హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. Video చూడగానే మీకు తెలిసిపోయి ఉంటుందండి, మనకి sorakaya pachadi అనమాట. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా యూజెస్ అనేవి ఉంటాయి. ముందుగా దానికోసం అయితే రెండు క్యాషూ నట్లు, రెండు రెండు స్పూన్ల వరకు అయితే పల్లీలు తీసుకొని అందులో అర టీ స్పూన్ వరకు అయితే ఆయిల్ యాడ్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా బాగా వేయించుకొని ఇందులోకి అర టీ స్పూన్ చొప్పున శనగపప్పు అండ్ మినపప్పు, జీలకర్ర తీసుకోవాలి. తీసేసుకొని బాగా ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ఇవి కాస్త అలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కలు బాగా ఆయిల్లో ఉడికితేనే మనకు పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా మనకి చి సొరకాయ తీసుకోవడం వల్ల మనకి జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుంది. ఏ విధంగా అంటే సొరకాయలో పీచు పదార్థం అధికంగా ఉండడం వల్ల మనకి జీర్ణక్రియ అనేది మెరుగుపరుస్తుంది అన్నమాట. అంతేకాకుండా చర్మ సౌందర్యానికి కూడా ఎక్కువగా యూస్ఫుల్గా ఉంటుంది. విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా ఉండడం వల్ల మన చర్మం కాంతివంతంగా ఉంచడానికి కూడా దోహదపడుతుంది. ఆ విధంగా మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. అలా కాస్త సొరకాయ బాగా ఫ్రై అయిన తర్వాత వాటిలోకి అయితే పచ్చిమిర్చి కూడా తీసేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. అంతేకాకుండా సొరకాయలో కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ స్థాయిలను అయితే మనం తగ్గించుకోవచ్చండి. గుండె ఆరోగ్యాన్ని కూడా మనము రక్షించు రక్షించుకోవచ్చంట. ఎందుకు అంటే ఇందులో మనకి పొటాషియం అధికంగా ఉండడం వల్ల రక్తపోటుని నియంత్రించుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కాస్త ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా మనం సాల్ట్ కూడా తీసేసుకొని బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి కూడా వేసుకోండి, రెండు మూడు నాలుగు వెల్లుల్లి కూడా వేసుకుంటే మనకు పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసి చూడండి, మనకి రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుందండి పచ్చడి. నో డౌట్ అన్నమాట. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఇందులో మనం చింతపండు కూడా వేసుకుంటాం కాబట్టి కాస్త పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. రైస్లోకి కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. అలా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఆయిల్ ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని అయితే పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకొని మనం పోపు చేసుకుంటే మనకు కావాల్సినటువంటి sorakaya pachadi అనేది రెడీ అయిపోతుంది.
అంతేకాకుండా సొరకాయని తీసుకోవడం వల్ల మనకి ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల మన శరీరంలో పేరుకుపోయినటువంటి విషయాన్ని కూడా తొలగించుకోవచ్చు అన్నమాట. మూత్ర సంబంధిత ఏమన్నా ఇమ్యూనిటీ ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా మనం యూరిన్ సమస్యలు ఉన్నా కూడా మనం తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మనం సొరకాయ తీసుకోవడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ పోపు తీసు పోపు అయితే చేసుకొని అందులోకి కరివేపాకు, కొత్తిమీర, పసుపు వేసేసుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. పచ్చడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి మిక్సీ పడితే మనకు సొరకాయ పచ్చడి అనేది ఈ విధంగా వస్తుంది. వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా వస్తుంది. ఇందులోకి ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చడిలో వేసి కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనకు ఆనియన్ అనేది పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా చేసినట్లయితే మనకు సొరకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఇది అండి ఈరోజు రెసిపీ. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. Thank you all of you. Keep watching.